జూన్ నాలుగవ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికల లెక్కింపుకు సంబంధించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు అన్ని పార్టీల నాయకులు సహకరించాలని కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం పెద్దాపురం అంబేద్కర్ భవన్లో డీఎస్పీ లతాకుమారి అధ్యక్షతన పెద్దాపురం నియోజకవర్గ వివిధ పార్టీల నాయకులతో సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ, కాకినాడ జిల్లా పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లోనూ రాజకీయ పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించడం జరుగుతోందని, నాలుగో తేదీన జరుగు లెక్కింపుకు సంబంధించి శాంతి భద్రతలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సహకరించాలని రాజకీయ నాయకులను కోరారు. అలాగే ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని, ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు సైతం చేయకూడదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం C I Y Ravikumar, Samarlakota C I D Suresh, అలాగే ఎస్ఐలు వి సురేష్, మౌనికాలు పాల్గొన్నారు.
సో మనం ఈరోజు పెద్దాపురం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో లీడర్స్ అందరూ కూడా, సో ఆ, ప్రతి ఒక్క అంటే ఆ, అన్ని పార్టీ నుంచి కూడా లీడర్స్, ఇంపార్టెంట్ మెంబర్స్ అందరూ కూడా ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో ఇది అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో కూడా ప్లాన్ చేస్తున్నాము. ఫస్ట్ మనం పెద్దాపురం అసెంబ్లీ కాన్స్టిట్యూషన్స్లో పెట్టడం జరిగింది. దీన్ని మెయిన్ ఎయిమ్ ఏంటంటే, మనకి కౌంటింగ్ రోజు కూడా శాంతి భద్రతలకి ఇబ్బంది లేకుండా అందరూ కోఆపరేషన్ కావాలని చెప్పేసి కోరుకోవడానికి కోసం ఈ మీటింగ్ ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం మనకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ప్రకటిస్తున్నాము. అదేవిధంగా ఆమ్, మనకి అంటే విక్టరీ విక్టరీ ర్యాలీ అంటారు, అలాంటి ఏ ర్యాలీస్ కూడా మనకి ఫోర్త్ కానీ ఫిఫ్త్ కానీ ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ఉండడం వరకు, ఎంసీసీ కోడ్ ఉండడం వరకు కూడా మనం నిర్వహించడానికి లేదని ఒక క్లారిటీ ఇస్తూ, ఆ, సో ఎలాంటి ఆ, అవాంఛనీయ సంఘటనలు కూడా పాల్పడకుండా ఉండడం అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఆ, మనం ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ తరపు నుంచి మన పోలీస్ పైన ఏదైనా ఇబ్బంది కానీ, ఏదైనా మన పార్టీ పరంగా ఏదైనా చేస్తాం, మనం ఒక క్లారిటీ కోసం కూడా ఈ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం.